అందరికీ నమస్కారం. 2024 సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయాన్ని సొంతం చేసుకున్న దాంట్లో అధికార పార్టీ అయినటువంటి వైసీపీ మహా ఉప్పెనలో కొట్టుకుపోయినట్టు కాకుండా ప్రళయం వచ్చి ప్రళయంలో కొట్టుకుపోయినట్టు అయిపోయింది వైసీపీ. అత్యధికంగా మెజార్టీతో గెలిచిన వైసీపీ పార్టీ. ఈ వైసీపీ పార్టీ ఈరోజు ఈ స్థితికి రావడానికి వారి యొక్క వ్యక్తిగత, వారి దుర అహంకారమైనటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో ఆ మాటలు ఆంధ్ర ప్రజలను ఆలోచింపజేసాయి. ఈ ఆలోచనలను ధీటుగా కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ నాయకత్వంలో, పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ గతం కంటే ఉన్నత స్థానాన్ని పొందిందని చెప్పడంలో ఎక్కడా సందేహం లేదు. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఇప్పుడు చూసాం, అన్నమయ్య జిల్లాలో మల్లెల పవన్ కుమార్ రెడ్డికి మొదటి స్థానం దక్కిందంటే అది కేవలం ఒక మల్లెల పవన్ కుమార్ రెడ్డికే సాధ్యమని చెప్పడం కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఇంత మహా ఉప్పెన ప్రళయాల్లో కూడా నిలబడ్డాడు, అత్యధికమైన ఓట్లు సాధించుకున్నాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉనికిని కాపాడే ప్రయత్నం చేసిన దాంట్లో మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారు ఆయన యొక్క కృషిని అభినందించదగ్గమని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు చాలా ముఖ్య భూమికను పోషించే పాత్రను తీసుకోబోతోంది రాష్ట్రంలో. మల్లెల పవన్ కుమార్ రెడ్డి నియోజకవర్గం స్థాయిలో, అన్నగారు నియోజకవర్గ స్థాయిలో, అదేవిధంగా రాష్ట్రంలో పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిలమ్మ గారు నాయకత్వంలో ప్రధాన ప్రతిపక్ష పాత్రను ఈరోజు, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ పరిస్థితి లేకపోయింది. ఇప్పుడు వారి జనాలకు ఏ విధంగా ముఖం చూపించుకోలేని పరిస్థితి ఏర్పడింది ఈ రోజున. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ప్రధాన భూమికను పోషిస్తుంది కాబట్టి అది ఎక్కడ సందేహం లేదు. అటువంటి కారణం మనకు కనిపిస్తా ఉంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడుండే పరిస్థితుల్లో ఖచ్చితంగా గ్రామ స్థాయి నుంచి కూడా కమిటీలను వేసుకునేదానికి వెంటనే రాబోయే 2-3 రోజుల్లో ఒక అధికార ప్రకటన అయితే వస్తుంది. ఇప్పుడున్న ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు సహకారం ఎవరైతే చేసిన క్యాడర్ ఏదైతే సహకరించారా లేదా అనేది ఒక చర్చ జరుగుతూ ఉంది. ఆ చర్చలో భాగంగా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఏమాత్రం సహకరించారన్న ఉపేక్షణ అయితే జరుగుతూ ఉంది. ఆ ఉపేక్షణ జరుపుకొని అందరిలో కమిటీలు వేసుకొని కాంగ్రెస్ పార్టీ సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవడంలో కూడా ప్రధాన పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో రాహుల్ గాంధీ గారు గతం కంటే కూడా ఎంతో ఉన్నత స్థానాన్ని కైవసం చేసుకొని అధికార చేపట్టే దిశగా ఈ రోజున కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లికార్జున ఖార్గే గారి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఎంతో చెమట ఓడ్చి కష్టపడి ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఒక ఉన్నత స్థాయిని తీసుకొచ్చారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలంగా నిలబడుతుంది అని చెప్పేదానికి ఎక్కడా సందేహం లేదు. ఖచ్చితంగా నిలబడుతుందని చెప్పి మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అదేవిధంగా జిల్లా అధ్యక్షులు గారి సూచనతో మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఆదేశానుసారం ఈ కార్యక్రమంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎవరైతే నాయకుడు ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తులు ఉంటారో వారి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాలు రాష్ట్ర స్థాయిలో నాయకులు మండల స్థాయి కానీ, పట్టణ స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో కానీ, వార్డు స్థాయిలో కానీ ఖచ్చితంగా ప్రతి కమిటీ కూడా ఆయన కనుసన్నల్లోనే పనిచేస్తుంది, ఆయన ఆదేశానుసారమే పనిచేస్తుంది కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.